మన భారత చరిత్రను మొదట వ్యాసుడు వైశంపాయనుడికి వివరించారు. అభిమన్యుడి కుమారుడు, పాండవుల తర్వాత హస్తినను పాలించిన పరీక్షిత్తుకి వైశంపాయనుడు భారతాన్ని వివరించారు. అయితే పరీక్షిత్తుకి భాగవతాన్ని చెప్పినవారు శుకుడు. వ్యాసుడి కుమారుడే శుకుడు. శ్రీకృష్ణుడి చరిత్రను తెలుసుకోవాలని ఉందని పరీక్షిత్తు వ్యాసుడిని అడిగాడు. అప్పుడు వ్యాసుడు తాను రచించిన సుందర పురాణం భాగవతాన్ని పరీక్షిత్తుకి బోధించమని శుకుడిని ఆదేశించాడు. అలా శుకుడి ద్వారా భాగవత ప్రచారం జరిగింది. లాస్ట్ ఎపిసోడ్స్లో శ్రీకృష్ణుడి పూర్వీకులు, వారి వంశ చరిత్రల గురించి తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్ నుంచి శ్రీకృష్ణుడి చరిత్రను చెప్పుకుందాం. ఈ భూమిని కబళించేందుకు రాక్షస శక్తులు పెరిగిన ప్రతిసారి విష్ణువు ఏదో ఒక అవతారంలో వచ్చి ఈ భూమిని రక్షిస్తాడని పురాణాలు చెప్పాయి. అలా వచ్చినవే దశావతారాలు. యుగాలు మారిన కొద్దీ రాక్షస శక్తులు కూడా పెరుగుతాయి. ముఖ్యంగా ద్వాపర కలియుగాల్లో రాక్షసులు అమిత శక్తివంతులుగా ఉంటారు. భగవంతుడి జన్మను కూడా నిరోధించగలిగే శక్తి వారికి ఉంటుంది. అందుకే ద్వాపర కలియుగాల్లో విభిన్నమైన విష్ణు అవతారాలు ఉంటాయి. ద్వాపరంలో కృష్ణావతారం, కలియుగంలో కల్కి అవతారం రెండు చాలా శక్తివంతమైనవి. ద్వాపర యుగంలో మనుషులు పూర్తిగా వ్యసనపరులయ్యారు. జూదం, మద్యం, అధికార దాహం ఇలాంటి వ్యసనాలతో రాక్షసాంశతో పుట్టిన ఎంతో మంది రాజులు భూమిని పట్టి పీడించారు. కలియుగంలో ప్రతి మనిషిలోనూ రాక్షస అంశం ఉంటుంది. అదే మనల్ని పతనం చేస్తుంది. ద్వాపరయుగం చివరి నాటికి కంస, నరకాసుర, కాలయవన, జరాసంధ, దుర్యోధన, శిశుపాల, దంతవక్త్ర లాంటి శక్తివంతమైన చక్రవర్తులు, వారితో పాటు ఎంతోమంది రాక్షస అంశతో జన్మించారు. వారి వంశాలు ముందరి తరాలకు వెళ్లకుండా సమూలంగా నాశనం చేయడానికి ఎత్తిన అవతారమే శ్రీకృష్ణ అవతారం. మన కాలానికి అతి దగ్గరగా ఉన్న అవతారం శ్రీకృష్ణుడు. మహాభారత కాలం ప్రకారం ఇప్పటికీ ఐదు వేల ఏళ్ల క్రితం ఈ భూమిపై నడిచిన భగవంతుడు శ్రీకృష్ణుడు. అతని అద్భుత చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎలా బతకాలో చెప్పినవాడు కృష్ణుడు, ఎలా బతకకూడదో చెప్పినవాడు కృష్ణుడే. ప్రతి మనిషి తన జీవితంలో ఎలా పోరాడాలో, పోరాడి ఎలా గెలవాలో చెప్పిన భగవద్గీతను ప్రపంచానికి అందించిన గ్రేట్ ఫిలాసఫర్ శ్రీకృష్ణ. ఆ పరమాత్మ చరిత్రను తెలుసుకుందాం. భాగవతంలో శ్రీకృష్ణుడి అవతారానికి ముందు ఏ ఏ అంశాలు ఈ భూమి మీద జన్మించారో వివరంగా చెప్పారు. ప్రతి మనిషి పుట్టడం, మరణించటం, మళ్లీ పుట్టడం, ఇదొక లైఫ్ సైకిల్. సైన్స్కు అందని లైఫ్ సైకిల్.
మనం చేసే పనులే కర్మలు. ఆ కర్మల ఫలితమే వచ్చే జన్మగా ఉంటుందని భాగవతం సహా వేదాలు, పురాణాలు కూడా చెప్పాయి. అలా ద్వాపర యుగంలో మహాభారత కాలంలో మనకు కనిపించే పాత్రల అంశాలను భాగవతం ఇలా చెప్పింది. దేవతలంతా యాదవులుగా జన్మించారు. విష్ణువు శ్రీకృష్ణుడిగా, ఆదిశేషు శ్రీకృష్ణుడి తేజస్సును భరించే బలరాముడిగా జన్మించారు. అప్సరసలు శ్రీకృష్ణుణ్ణి ఆరాధించే గోపికలుగా జన్మించారు. శ్రీకృష్ణుడు జన్మించటానికి ముందు మధురను శూరసేనుడు పాలిస్తున్నాడు. మధుర చుట్టుపక్కల ఉన్న రాజ్యాలను కంసుడి తండ్రి ఉగ్రసేనుడు, అతని అన్న దేవక పాలించారు. యయాతి నుంచి వచ్చిన వంశాల్లోనే భోజవంశం ఒకటి. ఆ భోజవంశానికి చెందినవాడే కంసుడు. యదువంశీకులకు మొదట్నుంచి మధురే ప్రధాన కేంద్రం. శూరసేన, ఉగ్రసేన కుటుంబాలకు మొదట్నుంచి మంచి సంబంధాలు ఉండేవని ముందే చెప్పుకున్నాం. శూరసేన పెద్ద కుమారుడు వసుదేవుడు, దేవకుడి చిన్న కుమార్తె దేవకి, ఉగ్రసేనుడి పెద్ద కుమారుడు కంసుడు. కంసుడికి తన చెల్లి దేవకి అంటే చాలా ఇష్టం. అందుకే తన స్నేహితుడు గొప్ప మనసున్నవాడైన వసుదేవుడికి దేవకికి దగ్గరుండి కంసుడు పెళ్లి చేశాడు. నవదంపతుల రథాన్ని కంసుడే స్వయంగా నడిపాడు. చాలా వైభవంగా దేవకీ వసుదేవుల వివాహం జరిగింది. దేవకీ వసుదేవులను తీసుకుని కంసుడు మధుర వైపు వెళుతున్నాడు. తన చెల్లిని బావను తీసుకువెళుతున్న సమయంలో అనుకోకుండా ఆకాశవాణి అదృశ్య శక్తిలా కంసుణ్ణి హెచ్చరించింది. నీ చెల్లి పెళ్లిని వైభవంగా చేశావుగాని తన గర్భంలో పెరిగే అష్టమ గర్భమే నీ మృత్యు అవుతుందని ఆకాశవాణి చెప్పింది. ఆ మాటకు కంసుడు భయపడ్డాడు. అష్టమ గర్భం అంటే ఎనిమిదవ సంతానం అని అర్థం. అంటే దేవకికి జన్మించే ఎనిమిదో బిడ్డ తనను చంపుతాడని కంసుడికి భయం పట్టుకుంది. కంసుడు రాక్షస అంశతో జన్మించాడు. తనకు ప్రమాదమని తెలిస్తే కన్న తండ్రిని కూడా వదల్డు. పెదనాన్న కుమార్తె అయిన దేవకి తనకో లెక్క కాదు. ఆకాశవాణి చెప్పగానే అన్నాళ్లూ ప్రేమగా చూసిన చెల్లిని క్షణాల్లో శత్రువుగా చూశాడు. ఆమెను జుట్టు పట్టుకుని లాగాడు. ఆమెను చంపేందుకు కత్తి తీశాడు. అప్పుడు వసుదేవుడు కంసుణ్ణి బతిమాలుకున్నాడు. ఆడపడుచుని అభిమానంగా చూడాలిగాని ఇలా బాధ పెట్టకూడదని చాలా విధాలుగా వసుదేవుడు కంసుడికి చెప్పి చూశాడు. ఎవరో చెప్పిన చెప్పుడు మాటలు విని శత్రుత్వాలు పెంచుకుంటే మన పతనాన్ని మనమే కొని తెచ్చుకున్నట్టు అవుతుందని కూడా వసుదేవుడు చెప్పాడు. అయినా కంసుడికి జాలి కలగలేదు. అప్పుడు వేరే దారిలేక తనకు పుట్టే బిడ్డలందర్నీ నీకిస్తాను, బదులుగా తన భార్య దేవకిని వదిలిపెట్టాలని వసుదేవుడు ప్రాధేయపడ్డాడు. ఈ ఆలోచన కంసుడికి కూడా నచ్చింది. పుట్టిన బిడ్డలను సంహరిస్తే తనకు మృత్యుభయం లేదు అనుకున్నాడు.
పుట్టిన ప్రతి బిడ్డను తనకివ్వాలని వసుదేవుణ్ణి ఆజ్ఞాపించాడు. దేవకిని వసుదేవుణ్ణి వదిలేశాడు. కొన్నాళ్ల వరకు అంతా బాగానే గడిచింది. దేవకీ వసుదేవుల పెళ్లైన ఏడాదికి వారికి ఒక కుమారుడు జన్మించాడు. అతనికి కీర్తిమంత అని పేరు పెట్టారు. కాని ఇచ్చిన మాట ప్రకారం గుండె దిటవు చేసుకుని వసుదేవుడు తన మొదటి కుమారుణ్ణి కంసుడికిచ్చేశాడు. కాని అప్పటికి కంసుడు ఏ ఆలోచనతో ఉన్నాడో గాని వసుదేవుడి బిడ్డను తిరిగి ఇచ్చేశాడు. తనకు ఎనిమిదవ బిడ్డ వల్లే ప్రమాదమని, ఈ మొదటి బిడ్డతో తనకెలాంటి ప్రమాదం లేదని, కాబట్టి ఇతన్ని తీసుకువెళ్లవచ్చని కంసుడు వసుదేవుడితో అన్నాడు. ఆ మాట విని వసుదేవుడు ఆశ్చర్యపోయాడు. కంసుడి మాటలను పూర్తిగా నమ్మలేదు. కంసుడు ఎప్పుడెలా మారతాడో తెలీదు. ఆ విషయం వసుదేవుడికి తెలుసు. కాని తన బిడ్డను ఏమీ చెయ్యనందుకు కంసుడికి కృతజ్ఞతలు చెప్పి వసుదేవుడు వెళ్ళిపోయాడు. ఒకరోజున మధురకి నారదుడు వచ్చాడు. కంసుణ్ణి కలిశాడు. విష్ణు అవతారం కొద్ది కాలంలో భూమి మీదకి వస్తుందని చెప్పాలని నారదుడు వచ్చాడు. ధర్మ సంస్థాపనలోనే ఎప్పుడూ నారదుడు విష్ణువుకి వారధిగా పనిచేస్తూ ఉంటాడు. సినిమాల్లో నారదుణ్ణి కామెడీ క్యారెక్టర్లా చూపిస్తూ ఉంటారు. నారదుడు దేవర్షి, విష్ణువు అంతరాత్మే నారద మహర్షి. భగవంతుడు మొదట అవకాశమిస్తాడు, అప్పటికీ మారకపోతే శిక్షిస్తాడు. ఆ మొదటి అవకాశమే నారదుడు. విష్ణువే జన్మిస్తాడని తెలిసిన తర్వాత కంసుడు తన రాక్షసాన్ని వదిలేస్తే శిక్ష ఉండేది కాదు. కాని కంసుడు మారడని నారదుడికి అర్థమైంది. అప్పుడు అసలు విషయం చెప్పాడు. నీ రాజ్యంలోని వ్రేపల్లెలో ఉన్న యాదవులు దేవతల అంశలని నారదుడు చెప్పాడు. ఆ భగవంతుడు దేవకీ గర్భాన జన్మించి రాక్షసులందర్నీ సంహరిస్తాడని నారదుడు చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే కంసుళ్ళో మళ్లీ రాక్షసుడు లేచాడు. దేవకికి జన్మించే ప్రతి బిడ్డ విష్ణువే కావచ్చని భయపడ్డాడు. దేవకి వసుదేవులను బంధించాడు. అంతవరకు యదు, భోజ, అంధక దేశాలకు కంసుడి తండ్రి ఉగ్రసేనుడే చక్రవర్తి. తండ్రి ఉండగా తన ఆగడాలు సాగవని కన్న తండ్రినే బంధించిన దుర్మార్గుడు కంసుడు. అలాగే వసుదేవుడి రాజ్యాలను కూడా కంసుడు ఆక్రమించాడు. మొత్తం రాజ్యాన్ని తన పాలన కిందకు తెచ్చుకున్నాడు. ఎదురు తిరిగిన చాలామంది యాదవులని నిర్దాక్షిణ్యంగా చంపేశాడు. కంసుడికి ఎంతోమంది రాక్షస అనుచరులు ఉన్నారు. వారందర్నీ పిలిచాడు. వారిలో ముఖ్యమైన వారు బాణ, భౌమాసుర, మాగధ, మహాశన, కేశి, ధేనుక, బక, ప్రలంబ, తృణావర్త, చాణూర, ముష్టిక, అరిష్ట, పూతన. ఇలా ఎంతోమంది రాక్షసులు కంసుడి స్నేహితులు. వారందరితో కలిసి యాదవులకు పట్టున్న రాజ్యాలపై దాడి చేశాడు కంసుడు. ఈ రాక్షసుల ధాటికి యాదవుల్లో చాలామంది చెల్లాచెదురయ్యారు. అందరూ కంసుడికి భయపడి వివిధ రాజ్యాలకు వలస వెళ్ళిపోయారు. ఇంకొంతమంది యాదవులు పుట్టిన నేలను వదల్లేక కంసుడి అరాచకాలు భరిస్తూనే ఉండిపోయారు. ఇటు దేవకీ గర్భాన జన్మించిన ఆరుగురు బిడ్డలను కంసుడు సంహరించాడు. ఇక ఏడవ బిడ్డగా జన్మించిన వాడే బలరాముడు. బలరాముడు జననమే ఒక అద్భుతం.
ఇప్పుడు మనం వింటున్న సరోగసి అనే అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఆనాడే ఉందని చెప్పే సాక్ష్యం బలరాముడు. సరోగసి ద్వారా చరిత్రలో పుట్టిన తొలి బిడ్డ బలరాముడేనని భాగవతం ద్వారా చెప్పచ్చు. ఆరుగురు బిడ్డలను పోగొట్టుకున్న దేవకీ వసుదేవులు మానసికంగా కుంగిపోయారు. ఈలోపు దేవకి మళ్లీ గర్భం దాల్చింది. ఈ బిడ్డను కంసుడు సంహరిస్తాడని ఇద్దరు దుఃఖంలో మునిగిపోయారు. అప్పుడే విష్ణువు యోగమాయా దేవిని సృష్టించాడు. లోకాలను నడిపించే పరాశక్తి అంశే ఈ యోగమాయ. ఆ యోగమాయను భద్రా అని విష్ణువు పిలిచాడు. వసుదేవుడు దేవకితో పాటు ఆమె తోబుట్టులోను కూడా వివాహం చేసుకున్నాడు. అందరిలో దేవకిని అమితంగా వసుదేవుడు ప్రేమించాడు. కంసుడు దేవకితో పాటు వసుదేవుడి భార్యలందర్నీ బంధించాడు. వీరికన్నా ముందు వసుదేవుడు రోహిణిని వివాహం చేసుకున్నాడు. ఆమె వసుదేవుడి మొదటి భార్య. ఏదో ఒకరోజు తనకు ప్రమాదం జరుగుతుందని గమనించి రోహిణీదేవి అజ్ఞాతంలోకి వెళ్లాలని వసుదేవుడు హెచ్చరించాడు. వసుదేవుడు చిన్ననాటి స్నేహితుడే నందుడు. శ్రీకృష్ణుణ్ణి పెంచిన తండ్రి నందుడు. గోకులంలో ఉన్న నందుడు రోహిణిని జాగ్రత్తగా సంరక్షించాడు. రోహిణి నందుడి ఇంట్లోనే రహస్యంగా జీవించింది. అప్పుడే దేవకి గర్భవతి అయింది. తన గర్భంలో ఏడో బిడ్డ పెరుగుతున్నాడు. యోగమాయకు విష్ణువు ఒక ముఖ్యమైన పని అప్పగించాడు. అదేంటంటే దేవకీ గర్భంలో పెరుగుతున్న బిడ్డ ఆదిశేషుడి అంశ. ఆమె గర్భంలో పెరుగుతున్న ఆ తేజస్సుని జాగ్రత్తగా బయటకు తీసి రోహిణీ గర్భాన ప్రవేశపెట్టాలని యోగమాయను విష్ణువు ఆదేశించాడు. అంటే దేవకీ గర్భంలో ఉన్న పిండాన్ని రోహిణీ గర్భంలో ప్రవేశపెట్టాలి. కడుపులో మోసేది రోహిణీదేవే అయినా అసలు తల్లి దేవకి అన్నమాట. అలా దేవకి గర్భాన పుట్టి రోహిణీదేవి గర్భాన పెరిగి జన్మించిన బిడ్డే బలరాముడు. ఒక గర్భం నుంచి ఇంకో గర్భానికి ఆకర్షింపబడ్డాడు కాబట్టి బలరాముడికి సంకర్షణ అనే పేరు వచ్చింది. విష్ణువు చెప్పినట్టే యోగమాయాదేవి తన మాయతో దేవకీ గర్భంలో ఉన్న బలరాముడి తేజస్సుని రోహిణీదేవి గర్భంలో ప్రవేశపెట్టింది. బలరామకృష్ణులు జన్మించిన తర్వాత ఈ భద్ర యోగమాయాదేవిగా యశోదకు ఆడబిడ్డగా జన్మించింది. ఆమె సుభద్ర, అర్జునుడి భార్య. అందుకే పూరీ జగన్నాథుడి ఆలయంలో మనకు శ్రీకృష్ణుడు, సుభద్ర, ఆమె అన్నయ్య అయిన బలభద్ర లేదా బలరాముడి విగ్రహాలు ఉంటాయి. అక్కడ ఉన్న దేవత యోగమాయా శక్తి. యోగమాయనే మనం చాలా పేర్లతో దేశమంతా ఇప్పటికీ పూజిస్తున్నాం. ఆ వరాన్ని కూడా విష్ణువే యోగమాయకిచ్చాడు. ఆ పేర్లను భాగవతంలో చెప్పారు. అవేంటంటే దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాన, శారద, అంబిక. ఈ పద్నాలుగు పేర్లతో దేశమంతా ఉన్న ఈ దేవతలు వేరెవరో కాదు, బలరామకృష్ణులను గర్భంలో ఉన్నప్పుడే కాపాడిన యోగమాయాదేవి రూపాలు. అంటే సాక్షాత్ విశ్వాన్ని నడిపించిన పరమాత్మనే కాపాడిన అత్యంత శక్తివంతమైన దేవత యోగమాయాదేవి. అందుకే దసరాలో దుష్ట సంహార శక్తి పూజగా ఇప్పటికీ పూజిస్తున్నాం. ఇక్కడ దేవకీ గర్భంలో ఉన్న బలరామ తేజస్సుని రోహిణీ గర్భంలో యోగమాయ ప్రవేశపెట్టింది. దేవకికి గర్భస్రావం జరిగిందని కంసుడితో సహా అందరూ అనుకున్నారు. అలా రోహిణీ గర్భాన బలరాముడు జన్మించాడు. బలరాముడికి చాలా పేర్లున్నాయి. గర్భాన్ని ఆకర్షించటం వల్ల పుట్టినవాడు కాబట్టి సంకర్షణుడు అని, అమిత బలవంతుడు కాబట్టి బలభద్రుడని, అందర్నీ ఆనందింపజేసేవాడు కాబట్టి బలరాముడని ఆయనకు పేర్లున్నాయి. బలరాముడు జన్మించిన కొన్నాళ్లకు దేవకి విష్ణు తేజస్సుతో ఎనిమిదవ గర్భం దాల్చింది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.